హైండ్ అందరికి నమస్కారం వెల్కమ్ బ్యాక్ టు రెడ్డిస్ క్రియేటివిటీ మన కిచెన్ లో ఈ రోజు రెసిపీ వచ్చేసి స్మూత్ గా సాఫ్ట్ గా ఫ్లఫీగా ఉండే బనానా కేక్ ఎలాంటి బీటర్ కానీ అవెన్ కానీ లేకుండా ఎవరైనా సరే చాలా సులువుగా చేసుకోవచ్చు బనానా అంటే ఇష్టం లేని పిల్లలకి ఇలా కేక్ రూపంలో పెట్టచ్చు చిన్న చిన్న పీసెస్ గా కట్ చేసి స్నాక్స్ బాక్స్ లో పెడితే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు చాలా ఈజీగా అండ్ టేస్టీగా ఈ బనానా కేక్ ను ఎలా తయారు చేయాలో చూద్దాం ముందుగా బేకింగ్ ట్రేని అరేంజ్ చేసుకోవాలి ట్రేని తీసుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి ఈ కేక్ ట్రేకి ఆయిల్ అంతా బాగా అప్లై చేసుకోవాలి ఇలా అడుగున అండ్ సైడ్ కూడా ఆయిల్ అంతా బాగా అప్లై చేసుకోవాలి ఇలా అంతా బాగా అప్లై చేసుకున్నాక మీ దగ్గర బట్టర్ పేపర్ ఉంటే బట్టర్ పేపర్ అయినా వేసుకోవచ్చు లేదా మైదాతో డస్ట్ చేసుకోవచ్చు ఒక టేబుల్ స్పూన్ మైదా వేసుకొని ఇలా అడుగున సైడ్ అంతా బాగా మైదాతో డస్ట్ చేసుకోవాలి ఇలా డస్ట్ చేసుకున్నాక మిగిలిన మైదాని పడేయాలి ఈ పక్కన పెట్టుకోవాలి కేక్ కోసం కావాల్సిన ఫ్లోర్ ని జల్లించాలి ఒక ప్లేట్ తీసుకొని ఇలా జల్లడి పెట్టుకొని వన్ అండ్ హాఫ్ కప్పు మైదా వేసుకోవాలి ఒక టేబుల్ స్పూన్ బేకింగ్ పౌడర్ వేసుకోవాలి హాఫ్ టేబుల్ స్పూన్ బేకింగ్ సోడా తర్వాత వీటన్నిటిని బాగా జల్లించాలి ఇలా అంతా బాగా జల్లించుకున్నాక ఈ ప్లేట్ని పక్కన పెట్టుకోవాలి తర్వాత మిక్సీ జార్ తీసుకొని హాఫ్ కప్పు పంచదార వేసుకోవాలి మీకు ఎక్కువ స్వీట్గా కావాలనుకుంటే ముప్పావు కప్పు వరకు పంచదార వేసుకోవచ్చు తర్వాత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి ఇలా గ్రైండ్ చేసుకున్నాక ముప్పావు కప్పు ఆయిల్ వేసుకోవాలి ఎలాంటి ఫ్లేవర్ లేని ఆయిల్ వేసుకోవాలి సన్ఫ్లవర్ ఆయిల్ కానీ లేదా రైస్ బ్రాండ్ ఆయిల్ కానీ వేసుకోవచ్చు రెండు గుడ్లని కొట్టి ఇందులోకి తీసుకోవాలి మీరు ఎగ్లెస్ కేక్ చేసుకోవాలనుకుంటే హాఫ్ కప్పు పెరుగు వేసుకోవచ్చు తర్వాత ఒక చిటికేడు సాల్ట్ వేసుకోవాలి ముప్పావు కప్పు కాచి చల్లార్చిన పాలని వేసుకోవాలి హాఫ్ టేబుల్ స్పూన్ ఎన్నిల ఎసెన్స్ వేసుకోవాలి వీటన్నింటినీ కూడా క్రీమీ టెక్స్చర్ వచ్చే వరకు లో స్పీడ్ లో బ్లెండ్ చేసుకోవాలి ఇలా క్రీమీ టెక్స్చర్ రావాలి తర్వాత ఈ మిక్సీ జార్ పక్కన పెట్టుకోవాలి కేక్ ని బేక్ చేసుకోవడం కోసం అవన్నీ కాని కానీ లేదా ఇలా ప్రెషర్ కుక్కర్ తీసుకొని ఇందులో ఇలా స్టాండ్ ని పెట్టి ప్రీ హీట్ చేసుకోవాలి ఇలా స్టాండ్ లేకపోతే హాఫ్ కప్పు సాల్ట్ కానీ లేదంటే క్యారీ బాక్స్ మూత ఉంటది కదా అదైనా ప్రెషర్ కుక్కర్ లో అడుగున పెట్టి ప్రీ హీట్ చేసుకోవాలి మీరు తీసుకున్న గిన్నెను మందం బట్టి అడుగున బేస్ అనేది ప్రిపేర్ చేసుకోవాలి దీనిపైన పొంగడానికి వీలుగా ఉండేటట్లు ప్రెషర్ కుక్కర్ మూత కానీ లేదంటే మూతను కానీ లేదంటే పెద్ద బౌల్ అయినా అరేంజ్ చేసుకోవచ్చు ఏది తీసుకున్నా కూడా ఎయిట్ ఎయిట్ గా ఉండాలి హీట్ అనేది బయటికి వెళ్ళకోకుండా చూసుకోవాలి మూతను పెట్టి పది నిమిషాల పాటు లో ఫ్లేమ్ లో మంటను అడ్జస్ట్ చేసుకొని ప్రీ హీట్ చేసుకోవాలి అవెన్ లో అయితే వన్ సెవెంటీ టు వన్ ఎయిటీ డిగ్రీస్ మీద టెన్ మినిట్స్ పాటు ప్రీ హీట్ చేసుకోవాలి తర్వాత ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని పెద్దవైతే రెండు చిన్నవైతే మూడు అరటి పండ్లను తీసుకోవాలి ఇక్కడ అరటి పండ్లు అనేది బాగా పండిన అరటి పండ్లు అయితే కేక్ అనేది చాలా బాగుంటుంది అరటి పండ్లు ఎంత బాగా పండినవైతే అంత టేస్ట్ వస్తుంది ఇంకా చెప్పాలంటే కమిలిపోయిన అరటి పండ్లైతే టేస్ట్ చాలా బాగుంటుంది అరటి పండ్లపై ఉండే తొక్కను తీసి ఇలా పీసెస్గా చేసి తీసుకోవాలి ఇలానే అరటి పండ్లన్నీ తొక్కను తీసి ఇలా పీసెస్గా చేసి తీసుకోవాలి తర్వాత బాగా మ్యాష్ చేయాలి ముక్కలు అనేది లేకోకుండా బాగా మ్యాష్ చేసి తీసుకోవాలి ఇలా మ్యాచ్ చేసుకున్నాక ఇందులోకి మనం బ్లెండ్ చేసి పక్కన పెట్టుకున్న క్రీమ్ మొత్తాన్ని వేసుకోవాలి తర్వాత అంత బాగా కలుపుకోవాలి ఇలా అంతా బాగా కలుపుకున్నాక మనం జల్లించి పక్కన పెట్టుకున్న పిండిని కొంచెం కొంచెం వేసుకుంటూ ఒకే డైరెక్షన్లో ఇలా పీస్కర్తో కానీ లేదంటే స్పాచ్లతో గాని అంత బాగా మిక్స్ చేసుకోవాలి ఇలా పిండిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ అంత బాగా మిక్స్ చేసుకోవాలి బ్యాటర్ కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి ఇలా కలుపుకున్న కేక్ బ్యాటర్ ని ఇప్పుడు బేక్ చేసుకోవాలి బేక్ చేసుకోవడం కోసం ట్రేని అరేంజ్ చేసి పెట్టుకున్నాం కదా అందులోకి ఈ బ్యాటర్ ని వేసుకోవాలి కేక్ ని ఎప్పుడు బేక్ చేసినా కూడా కిందులోకి వేసినప్పుడు అట్లీస్ట్ పైన వన్ ఫోర్త్ పార్ట్ గ్యాప్ ఉండేటట్లు చూసుకోవాలి అప్పుడే మీకు కేక్ బేక్ చేసినప్పుడు అది పొంగిపోకోకుండా ఉంటుంది సో ఒకవేళ ఎక్స్ట్రా బ్యాటరీ మిగిలిపోయినప్పుడు కప్స్ కేక్ లాగా కానీ లేదంటే చిన్న బౌల్లోకి ఎక్స్ట్రా బ్యాటర్ ని తీసుకొని బేక్ చేసుకోవచ్చు అంతే తప్ప టిన్ను నిండుగా బ్యాటర్ ని వేసుకోవద్దు సో ఇలా కేక్ బ్యాటర్ ని కేక్ పిన్ను వేసుకున్నాక రెండు మూడు సార్లు బాగా ట్యాప్ చేసి బేక్ చేసుకోవాలి ప్రీ హీట్ చేసుకున్న గిన్నెలోకి సెంటర్ లో అంచులకి అంటకుండా బేకింగ్ ట్రేని పెట్టుకోవాలి తిరిగి మూతను పెట్టి పైన ఏదైనా ప్లేటుని కానీ లేదా బౌల్ ని కానీ లేదంటే ఇలా ప్రెషర్ కుక్కర్ మూత కానీ పెట్టి నలభై లేదా యాభై నిమిషాల పాటు బేక్ చేసుకోవాలి అవెన్లో లో అయితే ముప్పై ఐదు లేదా నలభై నిమిషాల పాటు వన్ సెవెంటీ డిగ్రీస్ దగ్గర బేక్ చేసుకోవాలి కేక్ బేక్ చేస్తున్నప్పుడు మాటి మాటికి బేక్ అయిందో లేదో చెక్ చేస్తూ ఉంటారు అలా అస్సలు చేయకూడదు బిఫోర్ ఫార్టీ మినిట్స్ అస్సలు మూతను ఓపెన్ చేయకూడదు అవెన్లో లో అయినా లేదంటే వితౌట్ అవెన్లో లో అయినా అలా చేయడం వల్ల రైస్ అయ్యి కేక్ అనేది మధ్యలో ఫ్లాట్ గా పడిపోతుంది సో అలా చేయకూడదు నలభై నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి చెక్ చేసుకోవాలి టూత్పిక్ కానీ లేదంటే ఇలా నైఫ్తో ఇలా గుచ్చితే నైఫ్ నీటుగా వచ్చిందంటే కేక్ బేక్ అయినట్లు కొంచెం చెమ్మ అనేది తగిలిందంటే ఐదు లేదా పది నిమిషాల పాటు లో ఫ్లేమ్లో బేక్ చేసుకోండి సరిపోతుంది ఇలా కేక్ కంప్లీట్గా బేక్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఈ కేక్ తిండిని పక్కకు తీసి పూర్తిగా చల్లారనివ్వాలి పూర్తిగా చల్లారిన తర్వాత డిమోల్డ్ చేసుకోవాలి ఇలా అంచులని కాస్త రౌండ్గా అని కేక్ ని చేసుకోవాలి ఇలా ఒక ప్లేట్లోకి ఉల్టాగా పెట్టి రెండు మూడు సార్లు ట్యాప్ చేస్తే కేక్ టిన్ నుంచి ఈజీగా కేక్ ఊడి వస్తుంది అంతే అండి చాలా ఈజీగా అండ్ టేస్టీగా బనానా కేక్ ని తయారు చేసుకోవచ్చు క్రిస్మస్ కి కానీ న్యూ ఇయర్ కి కానీ చాలా ఈజీగా అండ్ టేస్టీగా ఈ బనానా కేక్ ని తయారు చేసుకోవచ్చు చాలా స్మూత్గా అండ్ ఫ్లఫీగా ఉంటుంది ఈ కేక్ ని పీసెస్గా కట్ చేసుకోవాలి కేక్ ని ఇలా తయారు చేసి పిల్లలకి ఇస్తే చాలా ఇష్టంగా తింటారు ఇలా కేక్ స్మూత్గా ఫ్లఫీగా ఉంటుంది అంతే అండి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్